అందరికీ నమస్కారం. ఈ రోజు మనం శ్రమకు, క్రమశిక్షణకు, సహనానికి మరో పేరు అయిన మకర రాశివారి గురించి తెలుసుకుందాం. గత కొంతకాలంగా ఎన్నో బాధలు, ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్న మకర రాశివారు ఇప్పుడు కొత్త జీవితం వైపు అడుగేస్తున్నారు. మీరు భరించిన అవమానాలు, మింగన కన్నీళ్లు మిమ్మల్ని ఒక ఉక్కుమనిషిగా మార్చాయి. ఇప్పుడు మీ జీవితం ఒక కొత్త మలుపు తీసుకోబోతోంది. మీకు అదృష్టం ఎప్పుడు ఉన్నా ఇప్పుడే మీకు దాని నిజమైన రూపం కనిపించబోతోంది. జూలై పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ మూడు రోజులలో గ్రహాల సంచారమే మీ జీవితాన్ని మెల్లగా మార్చబోతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు రాబోయే అదృష్టం గురించి స్పష్టంగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ మకర రాశివారి గతం గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఇది మీ మనస్సులోని ఓ బరువును తగ్గస్తుంది. మీ జీవితం గత రెండు సంవత్సరాల్లో ఒక చెడు బాధ అనేది తొలగపోయినట్టే. ఎందుకంటే మీ ధుజాలపై భారంగా ఉన్న ఏలినాటి శని ప్రభావం ఇప్పుడు పూర్తిగా ముగసిపోయింది. ఇది చిన్న విషయం కాదు. ఈ క్షణం కోసం ఎన్ని రాత్రులు కన్నీళ్లు పెట్టారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎన్ని అవమానాలను మౌనంగా భరించారో నిజంగా మీకు మాత్రమే తెలుసు. ఈ కష్టకాలం మీరు కుమిలిపోవడానికి కాదు, మీరు మరింతగా పటిష్టంగా మారాలనే సంకేతంగా వచ్చింది. మీ వ్యక్తిత్వాన్ని తిరిగా మలచడానికి వచ్చింది. మీ రాశికి అధిపతి అయిన శనిదేవుడు ఈ సమయంలో మీ గురువుగా మారి మీ శక్తిని పరీక్షించాడు. కాని ఇప్పుడు ఆ పరీక్ష పూర్తయింది. ఇప్పుడు మీరు శుభవార్తలకు, విజయాలకు, సానుకూల పరిణామాలకు సిద్ధంగా జియారు. మొదటి దశలో శనిదేవుడు మీ పన్నెండవ ఇంట్లో ఉన్నప్పుడు మీ జీవితంలో అల్లకల్లోలం మొదలైంది. చేతిలో డబ్బు ఉండకపోవడం, అనవసర ఖర్చులు పెరగడం, ఆరోగ్య సమస్యలు వేధించడంతో పాటు మానసిక ప్రశాంతత కూడా దూరమైపోయింది. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో అర్థం కాని గందరగోళం. మీ వెనుక ఎన్నో కుట్రలు జరుగుతున్న భావన ఈ దశలో మొదలయ్యింది. రెండో దశలో శనిదేవుడు మీ రాశిలోనే సంచరించడం వల్ల ఈ అగ్ని పరీక్షకు పరాకాష్ట వచ్చింది. మీ ఉనికినే శంకించడం మొదలైంది. మీ మనసే నాకు ఉపయోగమేంటి అని ప్రశ్నించింది. నా జీవితం ఇంతేనా అనే అనాలోచిత ఆలోచనలు మీ ఆశలు నీరుగార్చాయి. ఆ రోజుల్లో మీరు చేయని తప్పులకు నిందలు మోపబడ్డాయి. సొంతవాళ్లే అపార్థం చేసుకున్నారు. మీ శ్రమను ఎవ్వరూ గుర్తించలేదు. ప్రతిరోజూ ఒక యుద్ధంలా గడిచింది. ప్రతి క్షణం ఒక నరకంలా అనిపించింది. చివరి దశలో శనిదేవుడు మీ రెండవ ఇంటిలోకి ప్రవేశించారు. ఇప్పుడు పోరాటం కుటుంబం, డబ్బు, ఆత్మగౌరవం చుట్టూ తిరిగింది. మీ మాటకు విలువ లేకపోవడం, ఆర్థికంగా నిలబడలేకపోవడం, ఇవన్నీ మీ మనస్సుని బాగా దెబ్బతీశాయి. ఇన్నాళ్లు మీరు నేర్చుకున్న ప్రతి పాఠాన్ని ఇప్పుడు శనిదేవుడు ఒక చివరి పరీక్ష ద్వారా మీపై పరీక్షించారు. కాని ఎందుకిలా జరిగింది అనే ఈ ప్రశ్న మీ మనస్సులో ఎప్పుడూ తిరుగుతూ ఉండేది. అసలు శని దేవుడు ఎందుకు ఇలా చేశారంటే, బంగారాన్ని అగ్నిలో కాల్చి మణిలాలను తీసినప్పుడే దానికి అసలైన విలువ వస్తుంది. అలాగే మీలోని అహం, బలహీనతలు, అనవసర బంధాలు, తప్పు నమ్మకాలు వీటిని అన్నింటినీ తీసేసి శనిదేవుడు మిమ్మల్ని ఒక స్వచ్ఛమైన, దృఢమైన, శాంతమైన యోధుడిగా మలిచారు. ఇప్పుడు మీరు ఒక సాధారణ వ్యక్తి కాదు. మీరు ఇప్పుడు జీవితం అనే యుద్ధంలో గెలిచిన వీరుడు. మీ సంకల్ప బలం, మీ సహనం, నీ నిజాయితీ ఇప్పటికీ నిన్ను నిలబెట్టాయి. ఇకపై ఈ శక్తితో ఏ కష్టమైనా ధైర్యంగా ఎదుర్కోగలరు. మీ పరీక్షా కాలం ముగిసింది. ఇప్పుడు మీ జీవితం మొదలవబోతోంది. ఇక ముందు మీకు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయో, ఎలా కొత్త దారులు కనిపించబోతున్నాయో, ఏ ఏ గ్రహాల అనుగ్రహం నిన్ను తాకబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు పడిన ప్రతి కష్టానికి, కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి, ధరించిన ప్రతి అవమానానికి, ధరించిన ప్రతి బాధకి ఫలితాన్ని అందుకునే సమయం ఆసన్నమైంది. మీ జీవితకాల స్వభావం, మీరు ఎదుర్కొనే సవాళ్లు, మీకు లభించే అవకాశాల గురించి ఇప్పుడు చూద్దాం. మీరు పుట్టుకతోనే కష్టజీవులు, శ్రమజీవులు. క్రమశిక్షణ మీ రక్తంలోనే ఉంది. మీరు ఎక్కువగా మాట్లాడరు, మీ పనే మీ గురించి మాట్లాడుతుంది. మీరు గాలిలో మేడలు కట్టేవారు కాదు, రాతి పునాదులతో తరతరాలుగా నిలిచే కోటలను కట్టే స్వభావం కలిగినవారు. జీవితంలో మీకు ఏదీ సులభంగా రాలేదు. ప్రతిదీ ఆలస్యంగా, చాలా కష్టపడి వచ్చిన తర్వాతే లభించింది. ఇది కొన్నిసార్లు మీలో నిరాశను, నిస్పృహను నింపింది. నాకే ఎందుకిలా జరుగుతుంది అనే ప్రతికూల ఆలోచనలు వెంటాడుతూ వచ్చాయి. ఇది మీ జీవితంలో మీరు ఎదుర్కొనే అతిపెద్ద అంతర్గత పోరాటం అని చెప్పవచ్చు. కాని ఇప్పుడు ఏలినాటి శని ముగసిన తర్వాత ఈ పరిస్థితి మారబోతోంది. మీ రాశికి అధిపతి అయిన శని భగవానుడు ఇప్పుడు కేవలం గురువుగా కాదు, ఒక స్నేహితుడిగా, తండ్రిగా మారి మిమ్మల్ని నడిపించబోతున్నారు. ఆయన న్యాయమూర్తి. మీ కష్టాన్ని ఎప్పటినుంచో గమనిస్తున్నాడు. ఇకపై ఆయన మీకు శిక్షలు వేయడం కాదు, బహుమతులనే అందించబోతున్నారు. వృత్తి వ్యాపార రంగాలలో ఇన్నాళ్లు మీరు చూపిన శ్రమను గుర్తించిన పై అధికారులు మీకు పెద్ద బాధ్యతలు అప్పగించబోతున్నారు. ప్రమోషన్లు, జీతాల పెంపు, గుర్తింపు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వ్యాపారస్తులుగా ఇన్నాళ్లు మీరు వేసుకున్న ప్రణాళికలు ఇప్పుడు కార్యరూపం దాలుస్తాయి. మీరు నిర్మించిన పునాది మీద ఇప్పుడు ఒక పెద్ద సామ్రాజ్యం నిర్మించబోతున్నారు. మీరు ఏ రంగంలో అడుగుపెడితే అక్కడ మీరు ఒక చెరగని ముద్ర వేస్తారు. నీ సలహా కోసం అందరూ ఎదురు చూస్తారు. వివాహ సంబంధాలు మెరుగుపడతాయి. ప్రశాంతత మీ ఇంట్లో అడుగుపెడుతుంది. ఆరోగ్యం విషయంలో ఇన్నాళ్లు మిమ్మల్ని పట్టిపీడించిన మానసిక ఒత్తిడి, శారీరక రుగ్మతలు మెల్లగా దూరమవుతాయి. మీలో ఒక కొత్త ఉత్సాహం, అలాగే శక్తి లభిస్తాయి. మీ జీవితంలో ఎదురయ్యే అతిపెద్ద సవాలు ఏంటంటే మీలోని ప్రతికూల ఆలోచన విధానం. గతాన్ని పట్టుకుని ఆలోచిస్తూ భవిష్యత్తు గురించి అతిగా ఆందోళన చెందడం వదిలేసి ముందుకు వెళ్లడం మంచిది. మీరు గడిచిన కాలాన్ని ఒక గుణపాపంగా మాత్రమే చూడాలి, ఒక శిక్షగా చూడకూడదు.
ఆందోళన తగ్గించుకుని కొంచెం సరళంగా ఉండడం నేర్చుకోండి. మీ భావాలను మీలోనే దాచుకోకుండా మీ ఆత్మీయులతో పంచుకోండి. ఇక మీకు లభించే అవకాశాల విషయానికొస్తే మీరు సామాన్యులుగా మిగిలిపోవడానికి పుట్టలేదు. మీరు ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడానికి పుట్టారు. మీ ఓర్పు, మీ క్రమశిక్షణ, మీ అంకిత భావం మీకు అద్భుతమైన అవకాశాలను తెచ్చిపెడతాయి. మీ జీవితంలో మధ్య వయస్సు దగ్గర పడే కొద్దీ అసలైన విజయ ప్రస్థానం మొదలవుతుంది. అప్పటివరకు మీరు పడిన కష్టమంతా మీరు నిర్మించబోయే పెద్ద భవనానికి పునాది మాత్రమే. మీరు అద్భుతమైన నిర్వాహకులుగా, నాయకులుగా, ఉన్నతాధికారులుగా రాణిస్తారు. మీరు ఏ రంగంలో అడుగుపెడితే అక్కడ మీకు అంటూ ఒక గుర్తింపు లభిస్తుంది. మీ నిజాయితీ, మీ మాట నిలబెట్టుకునే తత్వం మీకు సమాజంలో గొప్ప గౌరవాన్ని, కీర్తిని తెచ్చిపడతాయి. మీరు సామాన్యులుగా మిగిలిపోవడానికి ఇది జరగదు. మీ జీవితంలో మధ్య వయస్సు దగ్గర పడే కొద్దీ అసలైన రాజయోగం మొదలవుతుంది. మీరు పడిన కష్టమంతా ఆ రాజయోగానికి పునాదిగా చెప్పవచ్చు. మిమ్మల్ని చూసి నవ్వినవారే రేపు మీ విజయానికి చప్పట్లు కొడతారు. ఏలినాటి శని అనే కఠినమైన గురుకులం నుండి మీరు అత్యుత్తమ శ్రమలో పట్టభద్రులయ్యారు. ఇప్పుడు ఈ ప్రపంచం మీకు ఒక అందమైన విజయాన్ని అన్- నీ మౌనం అనేది నీ బలహీనత కాదు, అది నీలోని అపారమైన శక్తికి సంకేతం. గడిచిన కాలాన్ని ఒక పీడకలలా మార్చుకోకు, దాన్ని ఒక గుణపాపంగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీలో అపారమైన శక్తి ఉంది, ప్రపంచాన్ని శాసించగల సత్తా ఉంది. శిఖరం నీకు దగ్గరలోనే ఉంది. ఇన్నాళ్లు నువ్వు కేవలం కలలు కన్నావు, ఇప్పుడు నీ ఆశయాలను నెరవేర్చుకునే సమయం ఆసన్నమైంది. నెమ్మదిగా, స్థిరంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగువేయి. విజయం నీకోసమే ఎదురుచూస్తుంది. నీవు విజేత, నీవు కర్మయోగి, ఈ సమాజానికి నీవే ఆధార స్తంభం. ఇప్పుడు మకర రాశి వారికి జూలై పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో ఏ విధంగా ఉండబోతుందో మనము వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూలై పదిహేడవ తేదీ ఎలా ఉండబోతుందో చూద్దాం. జూలై పదిహేడు చంద్రుడు ఐదవ ఇంట్లో శనితో కలిసి సంచరించడం వల్ల ఈరోజు నీలో లోతైన ఆలోచనలు, భావోద్వేగ గంభీరత పెరుగుతుంది. నిన్నటి అనుభవాలను బేస్ చేసుకుని ఈరోజు మనసు స్థిరంగా, బుద్ధిగా ఉంటుంది. భావోద్వేగాల్లో ఒత్తిడికి లోనవకుండా ఏ విషయాన్నైనా లోతుగా అర్థం చేసుకుంటూ వ్యవహరిస్తావు. బుధుడు లగ్నంలో ఉండటం వలన నీ మాటల్లో ధైర్యం, నిర్ణయాలలో స్పష్టత కనిపిస్తుంది. ఆలోచనల్లో ఓ కొత్త తేజం కనిపించవచ్చు. గడిచిన రోజులలో జరిగిన పరిణామాలు ఒక స్పష్టమైన దారిలో తీసుకెళ్లేలా మారతాయి. శుక్రుడు ఐదవ ఇంట్లో ఉండటం వలన ప్రేమ విషయాలలో మెరుగుదల కనిపిస్తుంది. ప్రేమికులు గత అపార్థాలను తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. దాంపత్యంలో ప్రేమాభివృద్ధి, భవిష్యత్తుపై చర్చలు జరుగుతాయి. విడిపోయినవారు మళ్లీ కలిసే సూచనలు ఉన్నాయి. రాహు రెండవ ఇంట్లో ఉండటం వలన కుటుంబ సంబంధాలు కొంచెం అపార్థాలకు గురవచ్చు. మాటలపై జాగ్రత్త అవసరం.
అనవసరమైన ఆవేశం వల్ల అనుభవజ్ఞుల్ని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. శని ఆరో ఇంట్లో ఉండటం వలన బాధ్యతలు ఊహించని విధంగా పెరిగిపోతాయి. ఆర్థికపరంగా కొన్ని అనివార్య ఖర్చులు తప్పకపోవచ్చు. కొన్ని ఆకస్మిక ప్రయాణాల వల్ల ఖర్చులు పెరగవచ్చు. అయితే గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండటం వలన నీలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. జీవితం గురించి లోతుగా ఆలోచించడానికి ఇది మంచి సమయం. ఆరోగ్యపరంగా శరీరంలో అలసట ఎక్కువగా ఉండొచ్చు. అనవసర ఆందోళనలతో మానసిక ఒత్తిడి వస్తుంది. అయితే సరైన నీరు అంతా తాగటం, నిద్రపట్టడం వంటివి పాటిస్తే శరీర శక్తి తిరిగి పొందగలవు. వృత్తిపరంగా కొన్ని కొత్త బాధ్యతలు వచ్చి పడతాయి. కానీ నీ పాత పనిని గుర్తించిపై అధికారుల నుంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. శనికి అనుగుణంగా నడవగలిగితే పోటీదారులపై పైచేయి సాధిస్తావు. విద్యార్థుల విషయంలో శుక్రుడు, బుధుడు కలిసి చక్కటి ఫలితాలను సూచిస్తున్నాయి. కానీ శని ప్రభావంతో కొంత బద్ధకం ఉండొచ్చు. అయినా పట్టుదలతో ముందుకు సాగితే విజయం సాధించగలుగుతారు. ప్రయాణాలు ఉంటే గమ్యం ఆలస్యం కావచ్చు. వాహనాలు నడిపేటప్పుడు నిదానంగా వ్యవహరించాలి. ఆధ్యాత్మికంగా ఇవార హనుమాన్ చాలీసా పఠించడం లేదా వినడం మానసికంగా శాంతిని ఇస్తుంది. నువ్వు వదిలిపెట్టిన కొన్ని చిన్న అలవాట్లు తిరిగా అలవరుచుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. జూలై పద్దెనిమిది చంద్రుడు ఇంకా ఐదవ ఇంట్లో శనితో కలిసి కొనసాగుతున్న నేపథ్యంలో ఈరోజు భావోద్వేగాల ప్రభావం కొనసాగుతుంది. అయితే నిన్నటి కంటే నేడు నీలో మరింత లోతైన అర్థం, విచక్షణ గణనీయంగా పెరుగుతుంది. మనస్సులో ఎదురు దాడులు తగ్గి ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఈ ప్రభావం వల్ల నీవు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఒక్కో మాటకు విలువ ఇస్తావు. చిన్న విషయాలను కూడా గమనిస్తూ స్పందనల పరంగా చాలా నాజుగ్గా, బలంగా ఉండగలవు. ఇంట్లోని వాతావరణం నిన్నటి కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఎప్పటినుంచో ఆగపోయిన ఒక విషయంలో మనస్సు ఓ అంగీకారానికి వస్తుంది. భాగస్వామితో గత అనుమానాలపై ఓపికగా మాట్లాడేందుకు ఇదే మంచి సమయం. ప్రేమికులకు ఇది ఒక సున్నితమైన రోజుగా మారుతుంది. చిన్న మాటలు, చిన్న స్పర్శలు గుండెను హత్తుకునేలా ఉంటాయి. శుక్రుడు ఏడవ ఇంట్లోకి అడుగుపెట్టడంతో నిబంధనలతో కూడిన సంబంధాలకు కొత్త ఊపొస్తుంది. ప్రేమ అనేది బాధ్యతగా మారుతుంది. ఒత్తిడిలో ఉన్న సంబంధాలు ఒక్కసారిగా తిరిగా జీవం పొందే అవకాశం ఉంది. రాహువు రెండవ ఇంట్లో కొనసాగుతుండటంతో కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు తేడాలు వచ్చే అవకాశం ఉంది. పొరపాటుగా ఎవరైనా నీ మాటలు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. వాగ్దాటికి పాల్పడకుండా మౌనంగా ఉండటం శ్రేయస్కరం. ఆర్థికంగా నేడు ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. కానీ అనుకోని పనికోసం డబ్బును వెచ్చించాల్సి రావచ్చు. సిగ్గుపడకుండా ఎవరైనా సహాయం అడిగితే ముందు నుండి ఓ గణన కట్టి ముందుకు సాగితే చాలు. ఆరోగ్యపరంగా నిన్నటి ప్రభావం కొనసాగుతుంది. కానీ నిన్నటికంటే బాగా ఉంటావు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉదయం కాస్త తీరికగా గడిపితే బాడీ మొత్తం ఓ కొత్త ఎనర్జీతో నిండుతుంది. వృత్తిపరంగా కీలకమైన రోజుల్లో ఇదొక ముఖ్యమైన మలుపు కావచ్చు. పై అధికారుల సహకారం కలుగుతుంది. ఒక నిర్ణయాన్ని చక్కగా డిఫెండ్ చేయగలవు. ఉద్యోగంలో ఉన్నవారు మార్పులు కోరితే ఇవే సమయాలు. వ్యాపారస్తులకు పాత కస్టమర్లతో తిరిగా అనుబంధాలు ప్రారంభమవుతాయి. విద్యార్థులకు శుక్రుడు, బుధుడు కలయిక మంచి దారిని చూపిస్తుంది. ఒకే ఒక సమస్య, శనితో కలిసిన చంద్రుడు ఆలస్యానికి కారణం కావచ్చు. కానీ పట్టుదలతో కూర్చుంటే ఆశించిన ఫలితం తప్పదు. ప్రయాణాల పట్ల జాగ్రత్త అవసరం. ముఖ్యంగా సాయంత్రం వాతావరణం అనుకూలంగా లేకపోవచ్చు. ఆధ్యాత్మికంగా నిన్న ప్రారంభించిన ఆలోచనలకు ఈరోజు కొనసాగింపు ఉంటుంది. హనుమాన్ చాలీసా, సుబ్రహ్మణ్య స్వామి తత్వాన్ని పఠించడం ద్వారా మానసికంగా స్ట్రాంగ్గా మారతావు. చిన్న మార్పులతో జీవితాన్ని కొత్త దారిలో మలుపు తిప్పే శక్తి నీలో కలిగే రోజు ఇది. నెమ్మదిగా కాని నిశ్శబ్దంగా ఓ శక్తివంతమైన మార్పు నిన్న. చంద్రుడు ఆరో ఇంట్లోకి ప్రవేశించి కుజుడితో యుతి అవుతూ కర్మస్థానాన్ని ప్రభావితం చేస్తున్నాడు. ఇది నిన్నటి భావోద్వేగ తీరును కాస్త దూరం చేసి ఒక పని తత్వాన్ని నీవులో నింపుతుంది. శనితో కలిసి ఉన్న ఐదవ ఇంటి ప్రయాణం ముగియడంతో నిన్నటి మెలకువలు, సున్నితత ఈరోజు ఓ స్పష్టతగా మారుతుంది. ఈ గ్రహ సంచారాల కారణంగా నీ మానసిక స్థితి మరింత ప్రాక్టికల్ అవుతుంది. ఇవే సరిగ్గా నేను చేయవలసిన పనులు అనే స్పష్టత వస్తుంది. అంతర్మథన ముగసినట్లు అనిపిస్తుంది. శరీరంలోనూ ఒక ఉత్తేజకరమైన ఎనర్జీ కనబడుతుంది. పనిలోకి దూసుకెళ్లే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో స్పష్టత, బాధ్యతాభావం పెరుగుతుంది. ముఖ్యంగా భాగస్వామితో సహకారం బలపడుతుంది. గతంలో వచ్చిన ఓ చిన్నపాటి ఉద్రిక్తతకు ముగింపు ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నువ్వే ముందుగా శాంతి చాటినట్లవుతావు. ప్రేమికుల పరంగా చూస్తే ఈ రోజు తమ సంబంధాన్ని మరింత స్థిరంగా చేయాలనే ఆలోచన బలపడుతుంది. కొన్ని జంటలు పెళ్లిపై చర్చ మొదలుపెట్టే అవకాశం ఉంది. ఆర్థికంగా చూస్తే ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. గతంలో చేసిన ఓ ఖర్చు ఇప్పుడు బలంగా ఉపయోగపడేలా మారుతుంది. ఒక పనికి పెట్టిన డబ్బు తగిన ఫలితాన్ని ఇస్తుంది. కుజుడు ఆరో ఇంట్లో ఉండడం వల్ల ఖర్చుతో పాటు ఆదాయ మార్గాలను తెరచే అవకాశమూ ఉంది. వ్యాపారాలలోకి పెట్టుబడి పెంచాలా అనే ఆలోచన వస్తే మంచి సమయం. ఆరోగ్యపరంగా శరీరానికి కొత్త ఉత్సాహం, కొత్త బలం దొరుకుతుంది. కానీ కుజుడి ప్రభావంతో జలుబు, గొంతు సంబంధిత చిన్న ఇబ్బందులు ఉండవచ్చు. వేడి ఆహారం తక్కువగా తీసుకోవడం మంచిది. ఉదయం వ్యాయామం, నడక వల్ల ఒత్తిడి తక్కువ అవుతుంది. వృత్తిపరంగా చూస్తే ఈ రోజు తేల్చే రోజుగా ఉంటుంది. మకర రాశివారు జూలై పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో వినబోయే ముఖ్యమైన శుభవార్తలు. ఒక ఉద్యోగంలో ఎదురుచూసిన ప్రమోషన్ శుభవార్తగా వస్తుంది. గత కొన్ని నెలలుగా నిరీక్షణలో ఉన్నవారు తమ స్థాయిలో మెరుగుదల పొందే అవకాశం ఎక్కువ. ముఖ్యంగా జులై పద్దెనిమిదిలో అధికారి అనుకోకుండా పిలిచి బదిలీ లేదా ప్రోత్సాహకర పదవి గురించి చెబుతారు. ఆర్థికంగా నలుగుతున్న సమస్యకు ఊహించని మార్గం దొరుకుతుంది. వాయిదా వేసుకున్న డబ్బు తిరిగ వస్తుంది లేదా చక్కటి ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంటుంది. చిన్న ఇన్వెస్ట్మెంట్ లాభించడమో, చిన్న లాటరీ గెలవడమో లేదా బహుమతి రూపంలో శుభవార్త వస్తుంది. కుటుంబంలో అనుబంధాలు బలపడతాయి.
మనసుకు హాయిగా ఉండే పరిణామం. గతంలో ఒడిదుడుకులు ఎదురైన సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా భాగస్వామి నుంచి భావోద్వేగపూరిత స్పందన వస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకునే, కలిసుండే దశకు వస్తారు. విద్యార్థులకు మంచి గైడెన్స్, మంచి గురువు రూపంలో శుభవార్త. ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉన్నవారికి ఒక ఉత్తమ మార్గదర్శకుడు దొరుకుతారు. చదువుపై నమ్మకం పెరిగి భవిష్యత్తు ప్లాన్ స్పష్టంగా అనిపిస్తుంది. పెళ్లికి సంబంధించి కీలకమైన అడుగు వేయడం, మంచి సంబంధం రావడం. సంబంధాల కోసం ఎదురుచూస్తున్నవారు జులై పంతొమ్మిదినకు ముందు ఓ మంచి సంబంధానికి సంబంధించిన సమాచారం వస్తుంది. వధువరుల తల్లిదండ్రులు ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుంటారు. స్వీయ శక్తిపై నమ్మకం పెరిగి కొత్త ఆరంభానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఒక కొత్త పని మొదలుపెట్టాలనే ఆలోచన పాజిటివ్గా ఫలిస్తుంది. మొహమాటంగా ఉన్నదే కాని ఇది కొత్త విజయానికి దారితీస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.